హ్యాండ్స్, గ్లౌజెస్ మొత్తం అన్ని ప్యాక్ అయినారా లేదా? సో ఈ రోజు మన సెషన్ ని సీజనల్ గా మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అన్న దాని గురించి నేను ఈ యొక్క సెషన్ ని తీసుకోబోతున్నాను. Winter skin care. Winter లో మనము మన స్కిన్ అనేది మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. అసలే మనది డైరెక్ట్ సెల్లింగ్, అసలే మనది హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేయాల్సింది. పాడైపోయిన స్కిన్ తోటి, పగిలిపోయిన స్కిన్ తోటి, మా పగిలిపోయిన పెదవులతోటి మనం బయటికి వెళ్తే మన ముఖం ఎవరు చూడరు. ఈమెనే ఇదిగా ఉన్నది, ఈమె క్లాస్ మనం ఏమిందాం, ఈ ప్రొడక్ట్ మనం ఏం వాడదాం అంటారు. మాయిశ్చరైజింగ్ రెగ్యులర్లీ, మాయిశ్చరైజేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అంటే మనకి రిచ్ మాయిశ్చరైజర్, హైడ్రేటింగ్ గా ఉన్నవి మనకి స్నానం చేసిన తర్వాత before going to outside, బయటికి వెళ్ళే ముందు ఖచ్చితంగా మాయిశ్చరైజేషన్ చేసుకొని have to go outside. మనం ఎలా అప్పుడు మాత్రమే బయటికి వెళ్ళాలి. ఎలా పడితే అలా హడావుడిగా డెమో ఉందని అక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి స్నానం చేసే పరుగులు పెడతా బట్టలు వేసేసుకొని వెళ్ళిపోతే అప్పుడు ఆ చల్లగాలి పడి స్కిన్ అంతా డ్యామేజ్ అవుతుంది. కాబట్టి మాయిశ్చరైజేషన్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ వేడివేడి నీళ్లు, బాగా చలిగా ఉంది, ఒక హీటర్ పెట్టుకుని గీజర్ ఆన్ చేసుకుని గడగడ కాలే కాలే నీళ్లు ఎప్పుడు కూడా పోసుకోకూడదు. స్కిన్ పాడవడానికి కారణం మెయిన్ ఏంటంటే మనకి న్యాచురల్ గా స్కిన్ నీట్ గా ఉండాలి అంటే లుక్వామ్ వాటర్ అనేది తీసుకోవాలి. గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే స్కిన్ అనేది చాలా మృదువుగా సున్నితంగా ఉంటుంది. సో నెక్స్ట్ యూజ్ హ్యూమిడిఫైయర్స్, అంటే కొంచెం హీట్ గా ఉన్నవి ఇండోర్ లో వాడుతుంటే మనకు అవసరం లేదు. ఎస్పెషల్లీ ఎక్కువ హీట్ ఉన్న ప్రదేశ, కూల్ ఉన్న ప్రదేశాల్లో మనకి అవుట్ ఆఫ్ కంట్రీలో వాడతారు. మన ఇంట్లో కొంచెం ఫ్యాన్ తగ్గించి పెట్టుకుంటే చాలు. సో ఇలా మనకి మన స్ట్రీమ్స్ ఇలా ఎక్కువ హ్యూమిడిఫైయర్ అంటే కొంచెము వెచ్చదనం ఉండేలాగా మనము ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి ఇండోర్ లో. Next protect skin outdoor. Skin అనేది మనం బయటికి వెళ్ళేటప్పుడు అవుట్డోర్ లోకి ప్రొటెక్ట్ చేసుకోవాలి, గ్లౌజెస్ వేసుకోవాలి, వాటర్ బాటిల్ అనేది ఖచ్చితంగా మనము క్యారీ చేయాలి, వాటర్ కన్జంప్షన్ ఎక్కువ ఉండాలని చెప్పాను. మనం మొత్తం అంతా స్కిన్ కవర్ చేసుకుని మాయిశ్చరైజేషన్, లిప్ బామ్ అన్ని కూడా. నెక్స్ట్ ప్లెంటీ ఆఫ్ వాటర్ అనేది మనం మెయింటైన్ చేయాలి. స్కిన్ అనేది పొడి బారకూడదు అంటే వాటర్ తీసుకోవాలి. యూరిన్ పక్కన పెట్టేయండి. ఎక్కడైనా సరే ఇప్పుడు టాయిలెట్స్ ఉన్నాయి కాబట్టి it's not a matter. ఖచ్చితంగా వాటర్ కన్జంప్షన్ ఉండాలి. ఎక్కువ యూరిన్ కూడా రావు, ఎందుకంటే స్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ చాలా వరకు వాటర్ తాగరు, ఎందుకంటే ఎక్కడంటే మన కంజెస్టెడ్ గా కంఫర్టబుల్ గా ఉండదు కాబట్టి వాటర్ తీసుకోరు. చాలా వరకు వాళ్ళ స్కిన్ ఎక్కువ డ్రైనెస్ గా ఉంటుంది. సో జెంటిల్ స్కిన్ ప్రొడక్ట్స్ అనేది మనం యూజ్ చేయాలి. ఫ్రాగ్రెన్స్ అనేది తక్కువ ఉన్న తీసుకోవాలి. ఆల్కహాల్ అనే ప్రొడక్ట్ లేకుండా మనం ఇరిటేషన్, సెన్సిటివ్ స్కిన్ కాకుండా ఉన్న వాళ్ళకి మనం తీసుకోవాలి. తీసుకుందామా? తీసుకుందాం. తీసుకుందాం అంటే మనకు కావాల్సింది ఏంటంటే మన దగ్గర మాయిశ్చరైజేషన్ ఉన్నది ఆల్రెడీ మన కంపెనీ మనకి ఇచ్చినటువంటి IMC అలో మాయిశ్చరైజింగ్ లోషన్. దీనిలో మనకి చాలా వరకు ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ గా pure almond oil, next olive oil కనిపిస్తుంది కదా ప్రొడక్ట్ కూడా నేను వాడేదే. ఇలాంటి నెలకి 2-3 పడతాయి మా ఇంట్లో. ఏ కాలమైనా కూడా చక్కగా కాళ్ళు చేతులు మా పాప అయితే మొత్తం అంతా తిన్నట్లే చేస్తుంది, మొత్తం అంతా పూసేసుకుని వెళ్తుంది. ఎప్పుడైనా సరే మనం తక్కువ తీసుకోవాలి క్వాంటిటీ. ఆఫ్టర్ మనకి బాత్ స్నానం చేసి బయటికి రాగానే కొంచెం వాటర్ ఉన్నప్పుడే, తేమ ఉన్నప్పుడే కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ క్వాంటిటీ తీసుకుంటే మన బాడీ మొత్తం కూడా కవర్ అయిపోద్ది. ఇంత ఇంత పేస్ట్లు తీసుకొని రాయాల్సినంత అవసరం లేదు. చాలా మాయిశ్చరైజేషన్ ఉంటుంది. ఎందుకంటే దీనిలో ఆల్మండ్ ఉంది. ఆల్మండ్ అనేది మనకు తెలుసు, making the soft and smooth గా చేస్తుంది, hydrates the skin and provides the natural glow అనేది కూడా ఇస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు బాదం ఎంత నరిషింగ్ అనేది ఉంటుందో, స్కిన్ అనేది డ్రై కాకుండా చేస్తుంది. అలాగే బాదం పప్పు కూడా తింటే ఇంకా బాగుంటది. నెక్స్ట్ ఆలివ్ ఆయిల్ అనేది రిచ్ అని చెప్తాము. అన్ని ఆయిల్స్ కన్నా కూడా olive oil is the rich in diet అంటాం. సో దానిలో యాంటీఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, ప్రొడక్ట్స్ the moisturisation skin అనేది helping to maintain its hydration. Hydration కాకుండా మనకి డిహైడ్రేట్ కాకుండా మెయింటైన్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకో బ్యూటీ ఉన్నది ఇందులో అలోవీరా. అలోవీరా అనేది మనకు తెలుసు, స్మూత్నింగ్ ఇస్తుంది, ఇరిటేషన్ లేకుండా చేస్తుంది, కూల్ కంప్రెషన్ ఇస్తుంది, ప్రొవైడింగ్ కూలింగ్ ఆల్రెడీ ఉంది, ఫ్రెష్ గా ఫీల్ అనేది వస్తుంది తెలుసా. ఇలా మనం కొంచెమే తీసుకోవాలి, లిటిల్ బిట్ ఆఫ్ క్వాంటిటీ తీసుకోవాలి. మొత్తం ఇక్కడ డెమో కూడా ఇక్కడ అయిపోతుంది. జస్ట్ మనకి స్మూత్ గా తడి ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా చక్కగా బడాబడగా రబ్ చేయకూడదు. జస్ట్ స్మూత్ గా అప్లికేషన్ అనేది మొత్తం చేసుకున్నట్లయితే మనకి షైనీగా రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది. సో ఈ విధంగా మనము మనలో ఉన్నటువంటి మాయిశ్చరైజేషన్ లోషన్ ఉంది 100% ఎవరైతే ఇప్పటిదాకా వాడలేదో అది మన దగ్గర ఉన్నది. చాలా తక్కువ కాస్ట్, బయట ఉన్న మాయిశ్చరైజేషన్ కన్నా కూడా అవి వాడితే వెంటనే మళ్ళా డ్రై అయిపోతుంది. ఇది వాడడం వల్ల డే అంతా కూడా అలాగే మాయిశ్చరైజేషన్ ఉంటది అనమాట. స్కిన్ అంతా వెంటనే పెనిట్రేట్ అయిపోతుంది కాబట్టి స్కిన్ అనేది చాలా గుడ్ లుకింగ్ అనేది కనిపిస్తుంది. కాబట్టి మనం బయట ప్రొడక్ట్ ని మనము కంట్రోల్ చేయాలంటే మన మాయిశ్చరైజేషన్ చాలా తక్కువలో ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది అన్నమాట. మనము చాలా ఈజీగా ప్రమోట్ చేసుకోవడానికి this is the best way, best platform, best time కూడా. కాబట్టి మన మెనూలో ఈ నెల మన పర్చేజ్ లో మాయిశ్చరైజేషన్స్ మనం పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ లిప్స్ అనేది క్రాక్ వస్తుంది, చాపింగ్ అని చెప్పాను కదా. మన దగ్గర లిప్ బామ్ కూడా ఉంది. లిప్ బామ్ లో ఏమున్నాయి అన్నట్లయితే చూడండి, ఇది కూడా చాలా గ్రీజీగా చాలా బాగుంటది, పింకిష్ గా ఉంటది. తులసి ఉంది ఇందులో, మనకి anti bacterial, anti oxidant properties అని చెప్పాము. వేరే వేరే వాడితే ఏంటంటే వెంటనే డ్రై అయిపోతే మళ్ళా యాజ్ యూజువల్ నార్మల్ అయిపోతుంది. ఈ లిప్ గ్లో వాడడం వల్ల అంటే లిప్స్ మనము గ్లో ఉంటుంది, స్మూత్నెస్ ఉంటది, సాఫ్ట్ గా కూడా ఉంటది, స్కిన్ అనేది డ్యామేజ్ కాదు, ఎందుకంటే ఇందులో తులసి అనేది ఉన్నది కాబట్టి. నెక్స్ట్ నీమ్ అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్వెల్లింగ్ అంటే కొంతమందికి చీమ కుట్టినట్లుగా అవుతాయి. ఈ చీమ కుట్టినట్లుగా లిప్స్ వాపు వస్తుంది. ఎందుకంటే ఈ క్రాక్స్ రావడం వల్ల, బ్లీడ్ రావడం వల్ల స్కిన్ అనేది వాపు వస్తుంది అనమాట. స్కిన్ వాపు రాకుండా ఉండాలి అంటే మనకి నీమ్ అనేది ఇందులో యాడ్ ఆన్ అయ్యింది కాబట్టి స్వెల్లింగ్ అనేది వాపు అనేది ఉండదు. నెక్స్ట్ ఇందులో కూడా ఆలివ్ ఆయిల్ ఉంది, రిచ్ విటమిన్ ఈ ఉంది కాబట్టి ఈ విటమిన్ ఈని nourishes the, protects the skin, skin ని ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి. క్యాంఫర్ ఆయిల్ కూడా ఉంది, అది కూడా మన relief the enhances the blood circulation, blood circulation ని రిలీఫ్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేలా చేస్తుంది కాబట్టి చక్కగా కొంచెమే తీసుకోండి. కనిపిస్తుంది కదా, జస్ట్ కొంచెం తీసుకోండి. ఇవన్నీ వాడుతున్నారో లేదో అన్నీ మన ప్రోడక్ట్లే, మన IMC ప్రోడక్టే కానీ నేను వేరే తీసుకోవచ్చు. జస్ట్ కొంచెం తీసుకొని little bit of quantity just మనము ఈ విధంగా మన లిప్ బామ్ ని అప్లై చేసుకుందాం. ఓకే, సో ఈ నెక్స్ట్ ప్రోడక్ట్ లోకి వెళ్దాం. క్రాక్స్ ఫీట్ అనేది ఎక్స్పోజ్ అవుతుందని చెప్పాను కదా. కోపం వస్తే వింటర్ సీజన్ లో ఏమన్నా తన్నకర్లా కాళ్ళు పెట్టి గీకేస్తే చాలు, రక్తాలు కూడా వస్తాయి. అలాంటి ఉంటాయి కొంతమంది కాళ్ళు, పని ఏదో పొలం పని చేసిన వచ్చిన వాళ్ళ కాళ్ళలాగా ఉంటాయి చాలా వరకు. చూడండి, నిజంగా మనము అందాన్ని ఎక్కడ మనము గ్రహించొచ్చు అంటే ఫేస్ చూడాల్సి కాళ్ళు కట్టి వాళ్ళు ఎంత ప్రికాషనరీగా ఉన్నారో అర్థమైపోతుంది. కాళ్ళను చూసా మనకు అది అర్థమైపోతుంది. సో ఎప్పుడు కూడా క్రాక్స్ అనేవి ఎక్కువ లేడీస్ కి చాలా మంది, నేను కూడా విన్నాను, జెంట్స్ మా వారు బాగా తిడతా ఉంటారండి అంటే, ఎందుకంటే ఫేస్ చేస్తారు కాబట్టి ఆ ప్రాబ్లం. ఎందుకంటే క్రాక్స్ అనేవి మన క్రాక్ క్రీమ్ నిజంగా చాలా అద్భుతమైనటువంటి క్రాక్ క్రీమ్. 2 days లో ఎలాంటి క్రాక్స్ ఉన్నా కూడా, ఎలాంటి బ్లీడ్ అవుతున్నా కూడా, ఎలాంటి చాపింగ్ ఉన్నా కూడా క్రాక్స్ అనేది 100% కంట్రోల్ అవుతుంది. 100%, 100 కాదు 1000% కంట్రోల్ అవుతుంది. It's a best product for cracks. So దీనిలో కూడా మనకి తులసి ఉంది, న్యాచురల్ ఆయుర్వేద ప్రాపర్టీస్ ఇందులో ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ నీమ్ లీవ్స్ ఉన్నాయి, నెక్స్ట్ మనకి ఇండియన్ హర్బ్ నర్సిహా అని అంటారు. ఇది కూడా స్కిన్ ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది, ప్రొటెక్ట్ చేస్తుంది, హెల్పింగ్ టు రిమూవ్ ఇంప్యూరిటీస్. ఏదైనా ప్యూరిటీస్ ఉండి మాత్రమే వస్తుంది, ఇంప్యూరిటీస్ ని తీసేస్తుంది అనమాట. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏదన్నా కూడా తీసేస్తుంది అనమాట. సో మనకి ఇలా మనకి డ్యామేజ్ అయిన స్కిన్ ని ట్రాన్స్ఫార్మింగ్ లాగా చేసేది మనకి ఏదైనా ఉంది అంటే స్ట్రాంగ్ గా చేస్తుంది. ఇది మనకి skin sorry crack away cream. చూసారా, నా దగ్గర ఏమన్నా లేని ఏం చెప్పట్లా. క్రాక్ అవే క్రీమ్ కూడా క్రాక్స్ బాగా ఉన్నాయి. క్రాక్స్ బాగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే స్క్రాపర్ అని ఉంటది. ఆ స్క్రాపర్ పెట్టి ఒకసారి మొత్తం రబ్ చేసేసి మొత్తం క్లీన్ చేసేసుకొని బిఫోర్ గో టు బెడ్ పడుకునే ముందు ఏం చేయాలంటే ఆల్రెడీ అది బాగా స్క్రాపింగ్ చేసేయాలి. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఆ పొట్టు పొట్టు పోయిన తర్వాత క్రాక్స్ క్రీమ్ అనేది కొంచెం మొత్తం అని అప్లై చేసేసి కాళ్ళు తడి తుడిచేసుకున్నది పడుకునే ముందు మనం అప్లికేషన్ చేసుకున్నట్లయితే 2 days literally చెప్పాలంటే only 2 days is more than enough. ఎందుకంటే మనం వాడుతూ ఉంటే బాగుంటది, 2-3 days కే చాలా వరకు హీలింగ్ అనేది వస్తుంది అన్నమాట. ఇంత మంచి అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ మనకి ఇంట్రడ్యూస్ చేసినటువంటి మన IMC management కి నిజంగా మనం ఎంతో thanks చెప్పుకోవాలి. అంత బాగుంటది. ఇది వరకు మనకి ఉన్నాయి గుర్తు రావట్లేదు, ఎక్కువ దానికే ఇంపార్టెన్స్ ఉండేది ఆ క్రాక్స్ కి. దానికన్నా కూడా మనకి బెస్ట్ సారీ గుర్తు రావట్లేదు. ఆలివ్ ఆయిల్ కూడా ఇందులో ఉంది, ఎవరికన్నా గుర్తొస్తే చెప్పండి. చాలా ఫేమస్ బ్రాండ్ అది. మనము సరే అయిపోయేలోగా నేను చెప్తాను. సైబాల్ అనేది రాసేవాళ్ళు అనమాట. అది చాలా పూర్వకాలంలో ఉండేది. నెక్స్ట్ మనకి నాకు తెలుసు కూడా అప్పుడు ఈ వింటర్ సీజన్ లో ఎక్కువ వ్యాజ్లైన్ వాడేవాళ్ళు. అవి పోయి ఈ రోజు రకరకాల కెమికల్స్ అన్ని వచ్చినాయి, అవి చక్కగానే ఉండేవి. దానికన్నా కూడా ఆయిల్ లో కొంచెం వాటర్ వేసి క్రీమ్ లా రాసి బాడీకి అప్లై చేస్తే ఇంకా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది. సో అయిపోయింది కదా. సో మన క్రాక్స్ అయిపోయినాయి. ఇంకోటి టాప్ లెవెల్లో ఉంది, అసలైన అందాన్ని ఇచ్చేది ఏంటంటే జుట్టు లేకపోతే అందమే ఉండదండి. సో జుట్టుని మనం కూడా ఇంట్రడ్యూస్ చేసుకుని ఇది ఒక్కటి ఎందుకు మిగలాలనేసి ఇది కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. హెయిర్ కేర్ కూడా మనము రొటీన్ గా మనం వింటర్ సీజన్ లో మనం దీన్ని కూడా మనం హ్యాండిల్ చేయాలి, ఎలా చేయాలన్నది తీసుకుందాం. డ్రైగా అయిపోతుంది హెయిర్, ఎందుకంటే కోల్డ్ ఉండడం వల్ల, గాలి రావడం వల్ల, చల్లగాలి స్ట్రిప్స్ లాగా అంటే పగిలిపోయినట్టుగా చిరి మన ఇవన్నీ కూడా స్ప్లిట్ ఎండ్స్ అంటారు. మొత్తం అంతా కూడా చిట్లిపోయి ఉంటది, మాయిశ్చరైజేషన్ అని ఉండదు. లేచిన దగ్గర నుంచి గీకుతానే ఉంటారు, తలలోనే ఉంటది చెయ్యి. ఎందుకంటే హెయిర్ అనేది ఏంటంటే ఎక్కువ డ్రై అయిపోతుంది, బ్రిటిల్ అండ్ డల్ అయిపోతుంది అనమాట. మనం ఎన్ని కండిషన్స్ పెట్టినా ఎన్ని పెట్టినా కూడా ఆ చర్మం వల్ల అంతా కూడా ఏంటంటే మనకు అబ్జర్వేషన్ లేక స్కిన్ అనేది ఆ స్కాల్ప్ అనేది ఏమవుతుందంటే హెయిర్ లాస్ అవుతుంది, ఇచింగ్ వస్తుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఎక్కువ బ్రిటిల్ హెయిర్, పగిలిపోయినటువంటి హెయిర్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకి స్టాటిక్ హెయిర్ అంటారు, డ్రై అయిపోయి డల్ గా ఉంటది అనమాట. బిల్డప్ మనకి ఎలా ఉంటది అంటే leading to frizz and fly, అంటే ఎగురుతా ఉంటది, పీచ్ పీచ్ లా ఉంటది. అంటే ఏమంటారు, కొబ్బరి పీచ్ అంటారు కదా, ఇలా కొబ్బరి పీచ్ లాగా ఉంటది. దీన్ని మనకి ఎలా అంటే హెయిర్ బ్రేక్స్ ఎక్కువ అవుతాయి, ఎస్పెషల్లీ వింటర్ సీజన్ లో ఎక్కువ హెయిర్ లాస్ అవుతుంది అనమాట. ఎందుకంటే వీక్ అయిపోతుంది, ల్యాక్ ఆఫ్ మాయిశ్చరైజేషన్ లేక హెయిర్ అనేది ఎంత ఎక్కువ బ్రేక్అవుట్స్ అవడానికి కారణము. ఎందుకంటే ఉష్ణోగ్రత తక్కువ ఉండడం వల్ల వెదర్ లో, కాబట్టి ఎక్కువ మనకి హెయిర్ అనేది పగిలిపోయి చిట్లిపోయి దాని గురించి మళ్ళా ఆలోచన చేస్తూ మళ్ళా ట్రైకాలజీ, మళ్ళా ఏదైతే మన ఎలర్జీ వచ్చి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే దానికి కాజ్ కూడా హెయిర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్కాల్ప్ లో ఎక్కువ ఈ డ్రై అవ్వడం వల్ల చుండ్రు అనేది ఫామ్ అవుతుంది. చూడండి పాప ఇట్లా సెక్షన్ లో చుండ్రు ఎక్కువ వస్తుంది. డ్రై అయితే ఆటోమేటిక్ గా ఫ్లాకినెస్ అంటారు. ఫ్లాకినెస్ అంటే మనకి పౌడర్ పౌడర్ గా అయిపోయి స్కాల్ప్ అంతా కూడా డ్రై అయిపోతుంది. సో ఈ డాండ్రఫ్ అనేది ఇచ్చింగ్ వల్ల మన ఫేస్ మీద పడుతుంది, ఫేస్ మన చెవుల మీద పడుతుంది. ఇవన్నీ కూడా కారణం ఏంటంటే ఎస్పెషల్లీ హెయిర్. అందుకే దీనిలో నేను ఇప్పుడు యాడ్ ఆన్ చేయడం, ఇది కూడా one of the cause winter season లో. సో హెయిర్ ఎక్కువ ఎందుకు లాస్ అవుతుంది అంటే ఎక్కువ టైట్నెస్ అనేది ఉండదు, ఎందుకంటే డ్రై అయిపోతుంది కాబట్టి వాటర్ కంటెంట్ ఉండదు. మన బాడీలో ఎలా అయితే మన హెయిర్ కూడా స్ట్రాంగ్ గా, ఫాలికల్స్ రూట్స్ స్ట్రాంగ్ గా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం హెయిర్ ని మెయింటైన్ చేయాలి. దానికి తగ్గ vitamin D can lead to increase the hair shedding. ఎందుకంటే ఈ విటమిన్ డి అనేది ఇంపార్టెంట్, అది ఉండదు కాబట్టి ఎక్కువ ఈ ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మనము ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. హెయిర్ వాష్ అనేది చక్కగా నీట్ గా చేయాలి. ఏ లేయర్ ఆ లేయర్ తీసి హెయిర్ వాష్ అనేది చేయాలి. షాంపూస్ అనేది ఎక్కువ మనము యూజ్ చేయకూడదు. అట్లా హెయిర్ అంతా కూడా లాస్ అయిపోతది. వీక్లీ ట్వైస్ are thrice మాత్రమే చేయాలి. కానీ కార్తీక మాసం మనం రోజు పోస్తాం. సో దీన్ని మనం కంట్రోల్ చేయాలి అంటే ఖచ్చితంగా మనము మన దగ్గర ఉన్నటువంటి కేశ్విన్ ఆయిల్ ఉంది. ఈ కేశ్విన్ ఆయిల్ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడం కోసం మాత్రమే ఎస్పెషల్లీ మన కంపెనీ వాళ్ళు మనకి ఇంట్రడ్యూస్ చేశారు. దానిలో enhances the brain health, brain కి సంబంధించిన హెల్త్ ని స్ట్రాంగ్ గా చేస్తుంది, స్ట్రెంగ్తెన్ గా ఉంచేలా చేస్తుంది, హెయిర్ ని స్ట్రాంగ్ గా ఉండేలా చేస్తుంది, హెల్దీ గ్రోత్ కూడా మనకి ఈ కేశ్విన్ హెయిర్ ఆయిల్ అనేది యూజ్ అవుతుంది. దీనిలో ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి బ్రహ్మి ఉంది. బ్రహ్మిలో ఇన్ని రిచ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయన్నమాట. Promotes the healthy hair Brahmi. Next Bhringraj అనేది improves the hair growth, maintains the hair colour, increase the hair thickness. Thick గా అవడం కోసము, కలర్ గ్రే కవరేజ్ అవడం కోసం, చిన్న వయసులోనే కలర్ వైట్ హెయిర్ వస్తుంది. ఆ గ్రాడ్యువల్ గా ఇది అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం వైట్ హెయిర్ అనేది తగ్గుతుంది. ఇంప్రూవ్ గ్రోత్ పెరగడం కోసం కూడా ఇది భృంగరాజ్ ఉండడం వల్ల దీనిలో మనకి వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఆమ్లా. ఆమ్లా అనేది మనకు తెలిసిందే, ఉసిరి పొడి అందరం పెడుతూ ఉంటాం చాలా వరకు. Rich in vitamin C, C ఎక్కువ ఎందులో ఉంటుంది అంటే ఇది మనకి ఆమ్లాలో ఉంటుంది. Strengthens the hair and reduce the hair fall. Hair fall ని కంట్రోల్ చేయడంలో ఆమ్లా అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం మంచి ఇంగ్రీడియంట్ ఉంది కాబట్టి మనం కేశ్విని ప్రిఫర్ చేయొచ్చు. ఇంకో బెస్ట్ ప్రొడక్ట్ ఉంది తులసి. తులసి అనేది అందరికీ సుపరిచితమే. IMC అంటే తులసి, తులసి అంటే IMC. ఎందుకంటే boosting the immunity and improves the hair health. మన బాడీని ఎలా అయితే స్ట్రెంగ్తెన్ ఇస్తుందో మన బాడీ, మన హెయిర్ కూడా అంతే స్ట్రెంగ్తెన్ ఇస్తుంది. అలాగే ఆక్సిజన్ ని ఎన్హాన్స్ చేస్తుంది, బూస్టింగ్ the immunity. మన బాడీకి ఎంత ఇమ్యూనిటీ ఉంటుందో మన హెయిర్ కూడా అంతే ఇమ్యూనిటీ వచ్చేలా చేసేదే శ్రీ తులసి ఉంది. కాబట్టి దీనిలో మనకి ఇంకా లూద్రా prevents the scalp issues and needs the మనకి హెయిర్ హెల్దీగా ఉండడం కోసం లూద్రా అనేది చాలా ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంది. సో ఇలా మనకి 1 2 3 4 5 ఇంగ్రీడియంట్స్ తో చేసినటువంటి కేశ్విన్ హెయిర్ ఆయిల్ మనకి హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేయడానికి ఉన్నది. దీన్ని కూడా టకాటకా ఇంత చేతిలో పోసుకొని పైన పైన పోసేసుకొని హెయిర్ ఆయిల్ పెట్టేసుకున్న తగ్గలేదన్నమాకండి. మనం ఎప్పుడైతే సరే ఎప్పుడైనా మనకి చిన్న బాటిల్ ఉంటది, కోకోనట్ ఆయిల్ లాగా బజాజ్ వాడు రకరకాల కంపెనీలు వచ్చి ఇంత ఇంత ఆయిల్ బాటిల్స్ తీసుకొచ్చుకోవట్ల, మన చాలా పెట్ బాటిల్స్ లాగా ఉంటాయి. దీన్ని కూడా లిటిల్ బిట్ ఆఫ్ క్వాంటిటీ అని చెప్పాము. నేను ఆల్రెడీ దీని గురించి ఒకసారి చెప్పాను. కొంచెం చిన్న బౌల్లో కొంచెం క్యాప్ తీసుకోండి, ఒక కాటన్ ని తడిపి తీసుకోండి. కాటన్ తడిపి స్క్వీజ్ చేస్తే డ్రై అయిపోద్ది. ఆ స్క్వీజ్ చేసిన కాటన్ ని జస్ట్ డిప్ చేసి దానిలో సెక్షన్ వైజ్ లేయర్ లేయర్ తీసుకొని మసాజ్ చేసుకోండి. జుట్టు కాదు పెట్టేది, స్కాల్ప్ కి పెట్టాలి ఆయిల్ అనేది. సో ఈ విధంగా మనము ఆయిల్ అనేది అప్లికేషన్ చేసుకోవాలి. Daily twice sir, weekly twice or thrice, 3 సార్లైనా 2 సార్లైనా ఖచ్చితంగా ఆయిల్ అప్లికేషన్ చేసుకొని ఆఫ్టర్ దాన్ని హెడ్ బాత్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము మన యొక్క కేశవిన్ ఆయిల్ అనేది చాలా మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటది, చాలా హెల్దీగా జుట్టు గ్రోత్ అవడం కోసం కూడా వర్క్ అవుతుంది. సో అర్థమైంది కదా? ఇంత మంచి సెషన్ ని మనం తీసుకున్నాము. అందరికి నచ్చే ఉంటుంది అనుకుంటాను.
Healthy, wealthy life with IMC.